Good morning all of you. నేను మీ ప్రదీప్ కుమార్, నలంద కర్రీ పాయింట్ నుంచి. ఈరోజు ఒక చిన్న విషయాన్ని మీతో డిస్కషన్ చేయాలనిపిస్తుంది. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, మనందరికీ సంబంధించింది, మనందరికీ తెలిసింది, మీరందరూ చూస్తున్నది, మీరందరూ అనుభవిస్తున్నటువంటి, మనం ప్రతిరోజు వీక్షిస్తున్నటువంటి విషయాన్నే ఇప్పుడు నేను మీతో చర్చించాలి అనుకుంటున్నాను. దయచేసి ఎవరిని ఉద్దేశించి కాదు. సరే, విషయంలోకి వస్తే, ఇప్పుడు నూనూగు మీసాలు వయసు వచ్చిన పిల్లల నుండి, అంటే దాదాపుగా అప్పుడే పదవ తరగతి పూర్తి చేసుకొని రంగుల ప్రపంచము, ఈ గాజు ప్రపంచంలోకి ప్రవేశిస్తున్నటువంటి యువతీ యువకులకు సంబంధించి, మరి వయసు అయిపోతున్నటువంటి వాళ్లకు సంబంధించి, యవ్వనంలో ఉన్నటువంటి వారికి సంబంధించి, అంటే ప్రతి ఒక్కరికి సంబంధించి ఉన్నటువంటి విషయం ఏంటంటే పాన్లు గుట్కాలకు సంబంధించినటువంటి విషయాన్ని మనం ఇప్పుడు చర్చించుకుంటున్నాం. మనందరికీ ఏ చిన్న విషయమే కదా అనిపిస్తుంది, కానీ దీని వెనుక భయంకరమైనటువంటి వ్యాధులు దాగి ఉన్నాయండి. సరే, మనం చూస్తాం సహజంగా ఈ పాన్లు అనేటువంటివి ఆర్టీసీ బస్సుల్లో మనకు కనిపిస్తున్నాయండి. వాడు గుట్కా పాన్ వేసుకున్నాడు అంటే మనకి కిటికీ సీటు కావాలి. ఆ కిటికీలకి ఉంచుతూ ఉంటే నౌలి నౌలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన నర్సంపేట నుంచి వరంగల్ పోతాను. వరంగల్ పోయేటప్పుడు పాన్ ఇట్లా దౌడకు ఉంటుంది, లేకుంటే ఇలా అంబర్ ఉంటుంది, దానికి గుట్కా ఉంటుంది. ఆ కిటికీ పక్క మడి కూర్చొని వెనక ఉన్నవాడితో వాడికి సంబంధం లేదు. బయట మన వాహనం అంటే మన బస్సుతో పాటు ఇతర వెహికల్స్ కూడా వెళ్తూ ఉంటాయండి, వాటితో సంబంధం లేదు. ఎప్పుడంటే అప్పుడు కిటికీ తీయడము, ఉంచడం. ఇంకా కొందరు దుర్మార్గులు అయితే ఆ బస్సులోనే మూలకు ఉంచుతూ ఉంటారండి. మరి మిగతా వాడు చెట్ల కూర్చుంటాడు అని ఇంగితం లేనటువంటి వ్యక్తులు, అందరినీ అంటే ఇంగితం లేనటువంటి వ్యక్తులు ఆ మూలకే ఉంచుతుంటారండి. బయట బయట ఉంచేటప్పుడు మరి అందరూ తనలాగానే నీట్గా తయారై అటు ఇటు వెళ్తుంటారండి. వాళ్ళ మీద పడుతుంది అనేటువంటి ఆలోచన లేనటువంటి వ్యక్తులు కూడా ఉమ్మి వేస్తుంటారండి. ఇది అతి నీచమైనటువంటి విషయం అండి. సరే, మన టాపిక్లోకి వస్తే, ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు. బయట తిరిగి ఆ పాన్లు గుట్కాలు అవన్నీ తిరిగి చిన్నపిల్లలను కొందరు దుర్మార్గులు మూతిలో మూతి పెట్టి ముద్దు పెడుతూ ఉంటారండి. వీనికి అరవై ఏళ్ళు వస్తాయి, ఆ పాపం నవజాత శిశువు, మరి అప్పుడే ఆరు నెలలు సంవత్సరము అయినటువంటి ముద్దు చేస్తుంటారు. ముద్దు అవసరమే, పిల్లలు అంటే ఎవరైనా ముద్దు చేస్తారు. కానీ ఆ గుట్కాలు తిన్నటువంటి చేతులతో, ఆ నోటితో, ఆ నోరు కడగను కూడా కడగరు. ఆ వాసన చూస్తేనే తల తిరిగేటువంటి గుట్కాలు కూడా ఉంటాయండి. వాటితో ముద్దు చేస్తుంటారండి. దయచేసి మనం పిల్లలను ముద్దు చేసేటువంటి సమయంలో ఆ చేతులు నోటిని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాతనే పిల్లలను ముద్దు చేయాలండి. ఇంకా కొంత వెళ్తే పాపం ఒక రాష్ట్రంలో మాత్రం గుట్కాలు తింటే ఉద్యోగాలు తీసేస్తాననేటువంటి ఒక రాష్ట్రం కూడా ఉందండి, ఉత్తరప్రదేశ్ లాంటి వాటిలో. మంచి రూల్ తీసుకురావడం జరిగింది. అలాంటిది దేశవ్యాప్తంగా రావాలి, గుట్కాలు పాన్లు నిషేధం. మరి జీవనభృతి అంటే జీవనభృతి ఏదో ఒకటి వెతుక్కోవచ్చునండి. మరి ఈ గుట్కాలు పాన్లు వేసుకొని మనకు ఆఫీసులలో కనిపిస్తుంటారు. అది ప్రభుత్వానికి సంబంధించింది కావచ్చు, ప్రైవేటుకు సంబంధించింది కావచ్చు, అది ఉన్నత చదువులు చదివినటువంటి వ్యక్తులు కావచ్చు, విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇతర రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, బోధకులు కావచ్చు, బోధించబడే వాళ్ళు కావచ్చు, వినేవారు కావచ్చు, ఉపన్యాసకులు కావచ్చు అండి. అలాంటి వారు కూడా వీటి వ్యసనాలకు అలవాటు పడినటువంటి వాళ్ళు ఉన్నారండి. వ్యసనము ఒకప్పుడు వ్యసనం అనేటువంటిది ఉంటే ఎక్కడో ఊరు అవతల ఆ పానో గుట్కానో సిగరెటో తాగి మళ్ళీ ఇంటికి వచ్చేవారండి ఏర్పడకుండా. ఇప్పుడు నడీ బజార్లోనే వాళ్ళు చేసే వ్యవస్థల్లోనే బహిరంగంగా వాటిని తినడం జరుగుతుందండి. ఆఫీసుల్లో చూస్తే పాపం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాలాంటి యువకులకు ఆఫీసుకు వెళ్తేనే చేతులు కాళ్ళు గజగజ వణుకుతాయండి. అతని దగ్గర పోతాడు, వాడు ఈ విధంగా పానిసుకుంటాడు, ఏం కావాలి, వాడు ఏదో ఫామ్ దిమ్మంటాడు. వీనికి అర్థమై సావదు, ఎందుకంటే వానికి నోటి నిండా గుట్కాలు ఉండే, మన్ను మశానం దీని ఉండే. వాడు భయపడుకుంటూ పోతాడు, ఇది కాదు అది కాదంటే మళ్ళీ వాడి గజరాయించితే మళ్ళీ ఏదో పని చేసుకుంటారండి. మనం ఆఫీస్లోకి మనం ఒక ప్రొఫెషన్లో ఉన్నామంటే ప్రొఫెషనల్ ఎథిక్స్ అనేటువంటి అవసరం. మనం పనిచేసే అది ఏ పని, చిన్న పని అయినా పెద్ద పని అయినా, ఆ ప్రొఫెషనల్ ఎథిక్స్కు ముడిపడి మనం పని చేసుకొని బయటకు వచ్చిన తర్వాత నీ సొంతంగా ఉండేటువంటి ఎలాంటి అభిరుచులైనా కూడా మనం వాటిని కొనసాగించడము కొనసాగించడం నీ ఇష్టం. కానీ మనం చేసేటువంటి పనిని మన కుటుంబాన్ని రక్షించుకోవలసినటువంటి విషయం మీ భుజస్కంధాల పైన ఉన్నదండి. అంటే మన మనం బాగుంటేనే వ్యవస్థ బాగుంటుంది, వ్యవస్థ బాగుంటేనే మనం బాగుంటామండి.
అంటే నీకు ఉండేటువంటి ఈ నీచమైన ఇంకా దరిద్రం ఏంటంటే, ఇంట్లో ఇప్పుడు నేను రీసెంట్గా చూశాను, అది మధ్యతరగతి కావచ్చు, పేదరికం కావచ్చు, ఉన్నత వర్గాలు కావచ్చు. అరే చిచ్చా అంబరీరాని బాబాయ్ కొడుకుని అడుగుతాడు, తండ్రినే కొడుకు అడుగుతాడు, అవ్వనే బిడ్డ అడుగుతాంది, అవ్వనే కొడుకు అడుగుతాంది, ఏ అవ్వ అంబరు అని ఇద్దరు తింటారు, అందరు దొంగలైపోతారు. మనకు సినిమాలలో కనిపిస్తుంది, ఇవి తినడం వల్ల రెండు గాజులు అమ్ముకున్న అయినా కూడా పేరెంట్స్ ఇంట్లో ఉండేటువంటి రిలేషన్స్ ఇది లేనిది పని కానటువంటి విషయం ఉందండి. ఈ అంబర్లు కానీ గుట్కాలు కానీ, గుట్కా వేసుకున్నప్పుడు పని మీద ఇంట్రెస్ట్ గంట రెండు గంటలు ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ ఉమ్మేసిన తర్వాత మళ్ళీ వేసుకునే పరిస్థితి వస్తుందండి. ఒక్కొక్క నాలుగైదు అంబర్లు తింటారు. అది తన జీవన ప్రమాణం పైన ప్రభావం చూపిస్తుందండి. దయచేసి వీటికి దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు ఆసన్నమైనవి. ఎందుకు అంటే మీరు ఇంట్లో తినడం వల్ల అప్పుడే పాఠశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు కూడా, అరే మా అన్న బాగా తింటాడు, మా మామ బాగా తింటాడు, మా నాయనమ్మ బాగా తింటాంది, మరి మా అన్న తింటాడు, నేనెందుకు రుచి చూడొద్దు అని పాఠశాల స్థాయిలోనే వాళ్ళను చూసి అనుకరించే అవకాశం ఉంటుంది. మనం ఆల్రెడీ చెప్తున్నాం, మానవ జీవితమే అనుసరించి జీ వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచుకునేటువంటి పరిస్థితి అండి. ఎవరైనా పేదవాళ్ళైతే ఉన్నత వర్గాలను అనుసరిస్తూ ఉంటారు, ఉన్నత వర్గాలు ఏ విధంగా జీవిస్తున్నాయో వాటిని అనుసరిస్తుంటారండి. మన కుటుంబంలో మన పరిసరాల్లో ఉండేటువంటి వ్యక్తులను కూడా అప్పుడే పాఠశాలలో చేరేటువంటి విద్యార్థులు, పాఠశాల విద్యను పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు కూడా అలవాటు పడే అవకాశం ఉన్నది. కావున వీటన్నింటికి మీరు దూరమే ఉండడము కాకుండా రేపటి పౌరులకు కూడా మనం రక్షణ కల్పించవలసినటువంటి అవసరం ఉన్నది. అంటే మనం తినేటువంటివి, మనం చెడు వ్యసనాలను దూరంగా చేయాలి. ఇంటికి వస్తే తెలియకూడదండి. ఒకప్పుడు ఒక పిల్లవాడు తండ్రి తండ్రి వస్తున్నాడు, వాడు తాగుతున్నాడు అంటే అక్కడ అన్నీ వదిలేసి పారిపోయేవాడండి. ఇప్పుడు ఆ పరిస్థితులు లేదండి, ఇద్దరు షేర్ చేసుకునేటువంటి స్థితికి రావడం జరిగింది. దుర్మార్గమైనటువంటి విషయం, ఇంత నీచమైనటువంటి విషయం అండి. వాడు అక్కడ ఉండేటువంటి పాన్ షాప్ వాడు చెప్పేది, అరే మీ నాన్న దాన్ని సైగ చేస్తే ఆడ నుంచి రెండు కిలోమీటర్ల దూరం వాడు మాయమైపోయాడు. ఎక్కడో ఊరవతలకు పోయి వాడికి ఉండే పానో గీనో లేకుంటే సుట్టనో సిగరెటో తాగి తిని మంచిగా వాష్ చేసుకొని, ఒక సమయం ఉండేది వానికి, సాయంత్రమో పొద్దున్నో మరి తిరిగి ఇంటికి ఏం తెలియకుండా వచ్చేవాడు. ఇంట్లో తెలిసినా కూడా తెలియనట్టు గమ్మున ఉండేవారండి. కానీ ఆ దౌర్భాగ్యం ఏ విధంగా ఉంది అంటే, సిగరెట్ తాగితేనే, గుట్కా తింటేనే, అంబర్ తింటేనే, పాన్ తింటేనే వాష్రూమ్లోకి పోయేటువంటి పరిస్థితి, వాష్రూమ్లో రానటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉందండి. అవి తింటేనే వానికి వాష్రూమ్ పర్ఫెక్ట్గా ఉంటుంది ఆ రోజు.
ఇవి క్రమక్రమేణా వాళ్ళ ఆయుష్ను కూడా తగ్గించే అవకాశం ఉంటుందండి, తగ్గిస్తుంది. కావున వీటన్నింటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మనం బాగుండాలి, మనతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు కూడా బాగుండాలి. ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి ఏదైనా వస్తువులను ఏదైనా ఆఫీసులో మనం వినియోగించుకుంటున్నామంటే మన భవిష్యత్ తరాలు కూడా వినియోగించుకునే విధంగా ఉండాలి. అందులో పోతేనే రడగబ్బు వాసన, మరి ఏ మూల చూసినా గుట్కాలు ఉంచినాయి, పాన్లు ఉంచినాయి కనిపిస్తుంటాయండి కొన్ని ఆఫీసులలో. అన్ని ముఖ్యంగా మనకు ఆర్టీసీలో కనిపిస్తుంది, బస్సులలో మంచిగా నీట్గా బట్టలు వేసుకొని టీప్ టాప్గా ఉంటారు. కానీ వాని ఎక్కడ సైలెంట్గా మరి బస్సు స్పీడ్ పోతుంటే అదే మూలకు ఉంచేటువంటి పరిస్థితి అండి. అది మనం అందరం వినియోగించుకునేటువంటి బస్సులండి, ప్రయాణానికి మనం ఉపయోగించుకునేవి. మన తర్వాత ముందు తరాలు కూడా వినియోగించుకోవాలి. మనం ముందు తరాలు కూడా వినియోగించుకుంటే మన అలవాట్లను వినియోగించుకోవాలి, మన ఆచారాలను వినియోగించుకోవాలి, మన సాంప్రదాయాలను వినియోగించుకోవాలి. ఈ దరిద్రపు అలవాట్లను కాదు, వ్యసనానికి సంబంధించినవి కాదు. మనందరము బాగుంటేనే వ్యవస్థ బాగుంటుంది, మనందరం బాగుంటేనే భవిష్యత్ తరాలు బాగుంటాయి అనేటువంటి ఉద్దేశంతో ఈ నీచమైనటువంటి దురలవాట్లకు అందరూ దూరంగా దూరంగా ఉండాలని వినయంగా కోరుకుంటున్నారు మీ ప్రదీప్ కుమార్. Thank you.